BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ రూప. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇప్పుడు మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారు. స్త్రీలలో తెలివికి ఏం కొదవలేదు. అవకాశం ఇచ్చిన ఆకాశమే హద్దుగా ఎదుగుతున్నారని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తిరుపతిలోని రాష్ట్రీయ సేవా సమితి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మాట్లాడారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకయ్యనాయుడు మరియు వ్యవస్థాపక కార్యదర్శి దివంగత పద్మశ్రీ మునిరత్నంతో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. వెంకయ్యనాయుడు మాట్లాడుతూ పురుషులతో పాటు మహిళకు సాధికారత ఉంటేనే ప్రజాస్వామ్యానికి నిజమైన అర్థం ఉంటుందని పేర్కొన్నారు. సమాజంలో అన్ని వర్గాలలో మార్పు రావాలని, మహిళ సాధికారత లేని అభివృద్ధి కాదని, ఆస్తులలో సగ భాగం ఉన్నప్పుడే స్త్రీ స్వతంత్రంగా ఆలోచించగలరని, మన చట్టాలు, పాఠ్యాంశాలు, ప్రచార మాధ్యమాల ద్వారా మహిళకు తగినంత ప్రావీణ్యత కల్పించాలని వెంకయ్యనాయుడు పేర్కొన్నారు.